హాయ్ అండి, గుడ్ మార్నింగ్. Ramya విలేజ్వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు వచ్చేసి ఏంటంటే
అండి, ఇవి ఏమేంటి ఏమేంటి?
16 16.
16 16.
16 16 యూరియా చిలకల పొడి.
అదండి విషయం. ఈరోజైతే మేము చేనుకు మందు కొడుతున్నాం అనమాట. 16 16 20 20 యూరియా ఈ మూడు కలిసి మందు చల్లుతున్నాం పొలంలో. ఈరోజు ఇదే పని అయిపోయిందండి. దీన్ని ఎంత చక్కగా కలుపుతారో చూడండి. ఇటు కలిపి మళ్ళీ అటు కలపాలి. కొంచెం కలపకపోయినా ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ పడుతుందని మళ్ళీ అటు కలిపి మళ్ళీ ఇటు కలపాలన్నమాట.
ఎలా?
చూడండి ఎలా కలుపుతున్నాడో. ఎంత చక్కగా కలిపితే అంత మంచిగా పడుతుంది అన్నమాట. ఇంతకీ అందరు అన్నం తిన్నారా? చూడండి, మీరు కూడా చేనులకు మందేసేసారా? మాదైతే కొద్దిగా లేటే అయిందండి, వారం రోజులు. వారం రోజులు ఇంకా అలా 5 డేస్ అయింది. కొంచెం అటు ఇటు అవుతుంది. కలపడం అయితే పూర్తి అయిపోయింది.
ఇది ఒక్క బుక్కడు మింగిన.
ఇప్పుడు ఇక మందు చల్లుతారు. మా వారు చల్లుతున్నారు, నేను అందిస్తున్నాను అనమాట. ఒక రీల్ తీసుకుంటా అంటే సరే తీసుకో అన్నారు. ఎంతైనా భర్త హెల్ప్ ఉంటేనే కదండి ఏదైనా మనం సాధించగలుగుతాం. తల్లిగారి ఇంటికాడంటే మమ్మీకి ఏదో ఒకటి చెప్పుకోవచ్చు, కానీ భర్త దగ్గరకు వచ్చినాక తన ఇష్టంతో పని ఉంటుందండి. తను చేసుకో అంటేనే చేసుకోవాలి, లేదంటే లేదనుకోవాలి. అలానేం కాదు, నేనేం చేసుకుంటా అన్నా మా వారు వద్దని అడ్డు చెప్పరు, సరే చేసుకో అంటారనమాట. ఆయన ఒకటి గంప తీసుకొని వెళ్ళిపోయేలోపు నేను ఒక రీల్ తీసుకుంటా అని తీస్తున్నాను అనమాట. ఈరోజైతే మేము మందు స్టార్ట్ చేసాం. మీరు కూడా పొలాల్లో మందు వేసారా? ఇదంతా మా పొలం అండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటున్నాం మళ్ళా.